Hi friends, welcome back to my channel. నేను చెప్పాను కదండి, వైజాగ్ వెళ్ళినప్పుడల్లా kanakamahalakshmi గుడికి సింహాచలం కంపల్సరీ వెళ్తానని. అయితే ఇది kanakamahalakshmi గుడి అండి. ఆ రోజు మేము ఉచిత దర్శనం లైన్లోకి వెళ్ళామన్నమాట. చూడండి ఎంత లైన్ ఉందో, చాలాసేపు పట్టిందండి దర్శనానికి. అయితే మనం 50 రూపాయల టికెట్ కానీ 100 రూపాయల టికెట్ కానీ కొనుక్కుంటే చాలా తొందరగా వెళ్ళిపోతాం అన్నమాట. ఈ ఉచిత దర్శనం కరెక్ట్గా నైవేద్యం పెట్టేటప్పుడు అంటే 11:30 ఆ టైంలో ఒక గంట సేపు ఆపేశారండి. ఆ రోజు ఏదో VIP దర్శనాలు కూడా ఉన్నాయన్నమాట, ఆపేశారనమాట. అలాగే అంటే కూర్చోవడానికి ఉంటుందిలేండి, లైన్లో కూర్చున్నాము. కానీ దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగిందండి. ఏ టికెట్ కొనుక్కున్నా అమ్మవారి దగ్గర దాకా పంపిస్తారు. మనం పాలవి తీసుకెళ్తే అమ్మవారికి అభిషేకం చేసుకోవచ్చు, పసుపు కుంకుమ వేసుకోవచ్చు అన్నమాట. అందుకని ఏ దర్శనమైనా ఒకటే అండి. కాకపోతే ఇందులో కొంచెం టైం పడుతుందన్నమాట. ఇది నేను క్రిందటిసారి వెళ్ళినప్పుడు అండి, మా వదిన నేను వెళ్ళాము. ఆ రోజైతే అమ్మవారి భోజనం కూడా చేసామండి. కరెక్ట్గా మా దర్శనం అయిన తర్వాత భోజనాల లైన్లోకి వెళ్ళిపోయాము, భోజనం కూడా చేసాము. చాలా బాగుంటుందండి అమ్మవారి ప్రసాదం కూడా. ఒక్కోసారి దొరకదండి, దొరికిన రోజు మాత్రం మనకు అదృష్టం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే అమ్మవారి ప్రసాదం అంటే అందరూ ఆశిస్తారు కదండి. దేవుడి ప్రసాదం అంటేనే ఒక రుచి అలా అన్నమాట. ఇదంతా లోపలికి వెళ్ళే దారండి. చాలా లైన్లు ఉన్నాయంటే మార్గశిర మాసం అయిన కొత్తల్లో అండి, అందుకనే ఇంత జనం ఉన్నారనమాట. మార్గశిర లక్షవారాలు అమ్మవారికి చాలా బాగా చేస్తారండి. చాలా వైభవంగా జరుగుతాయి పూజలు. ఆ లక్షవారం రోజు అయితే మనకు దర్శనం కూడా దొరకదు. మనం దర్శనం చేసుకుని చూసారా అక్కడ ఖాళీ ఇదే లైటింగ్ లాగా పెట్టారు కదా, అక్కడ అమ్మవారు ఉంటారండి. అయితే మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ విశేషం ఏంటో తెలుసా అండి, అమ్మవారి పైన పైకప్పు ఉండదండి. ఎందుకంటే ఆమె ఎండకెండి వానకు తడిచినట్టే ఉంటారనమాట. ఆ కప్పు అయితే వెయ్యొద్దనే చెప్పారంటండి. అమ్మవారి మనం దర్శనం చేసుకునే దానికి ఎదురుగుండా ఒక బావి ఉంటుందండి. ఆ బావిలోనే పడి అమ్మవారు అవతారం చాలించారని కూడా చెప్తారండి. అయితే అమ్మవారి గుడికి మాత్రం ఇక్కడ చాలా ప్రత్యేకత అండి. ఎందుకంటే పైన టాప్ అనేది ఉండదు. కట్టడానికి ఎన్నిసార్లు ప్రయత్నించినా అమ్మవారు ఒప్పుకోలేదండి. అందుకని ఆమె ఎండకెండి వానకు తడిచినట్టే ఉంటారు. అమ్మవారికి ఒక చెయ్యి కూడా ఉండదండి. చాలా విశేషం అండి. ఈ అమ్మవారిని మనం దర్శించుకుని ఏది కోరుకున్నా తప్పనిసరిగా నెరవేరుతుందండి. అసలు అమ్మవారి దర్శనమే ఒక అద్భుతం అండి. ఎందుకంటే గర్భగుడిలోకి అన్ని గుళ్ళలోకి వెళ్ళనివ్వరు కదండి. ఈ అమ్మవారిని మాత్రం మనం చక్కగా దగ్గరికి వెళ్ళి అభిషేకం చేసుకోవచ్చు. ఇదిగోండి నుయ్య, ఇదే అనమాట. చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నారు కదా, నుయ్య అండి. కరెక్ట్గా అమ్మవారికి ఎదురుగుండా ఉంటుందన్నమాట. ఇలా దర్శనం చేసుకుని మనం బయటకు వచ్చేసిన తర్వాత ఇంకొంచెం ముందుకెళ్తే అక్కడ భోజనశాల అండి. పైకి ఎక్కాలన్నమాట, మెట్లు అవి ఎక్కి పైకి వెళ్తే అక్కడ భోజనాలు అన్నమాట.
చాలా అద్భుతమైన అమ్మవారండి. ఇక్కడ అమ్మవారికి పసుపు కుంకుమే కాదండి, చీరలు కూడా సమర్పిస్తారు. అవి కూడా పక్కనే పెట్టి అమ్మేస్తారండి. అంటే మనకి ఎంతలో కావాలంటే అంతలో అన్నట్టు పట్టు చీరలు ఉంటాయి, మామూలువి ఉంటాయి, అన్నీ ఉంటాయండి. కావలసిన వాళ్ళు కొనుక్కోవచ్చు కూడా. అమ్మవారి దర్శనం అయితే మాకు అద్భుతంగా జరిగిందండి. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.